Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని శాప్ గ్రౌండ్ నందు కావలి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కావలి క్రికెట్ క్లబ్ సభ్యులు, స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే శాప్ గ్రౌండ్లో మహిళలు వేసిన వివిధ రకాల రంగురంగుల ముగ్గులను దగ్గరగా పరిశీలించారు. సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా కళాత్మకంగా రూపొందించిన ముగ్గులను చూసి మహిళల ప్రతిభను ఎమ్మెల్యే అద్భుతంగా అభినందించారు. వారి కళాత్మకతపై ప్రశంసలు కురిపిస్తూ ఫోటోలు దిగారు. సంక్రాంతి పండుగకు ముగ్గుల ప్రత్యేక గుర్తింపని, మహిళల సృజనాత్మకత వల్లే మన సాంప్రదాయాలు తరతరాలకు నిలుస్తున్నాయని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు గ్రామీణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన మహిళలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన చేతుల మీదుగా ప్రైజ్ మనీతో పాటు బహుమతులను అందజేశారు. పాల్గొన్న ప్రతి మహిళను అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, మాజీ సోమశిల డ్యాం చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, జనసేన నాయకుడు సిద్ధు, టీడీపీ నాయకులు విక్రమ్ రెడ్డి, ఆలా శ్రీను, పద్మావతి శ్రీదేవి, కావలి క్రికెట్ క్లబ్ సభ్యులు, పార్టీ నాయకులు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని సంక్రాంతి సంబరాలను ఉత్సాహంగా జరుపుకున్నారు. ముగ్గుల పోటీలు కావలిపట్టణంలో పండుగ వాతావరణాన్ని సృష్టించి అందరినీ ఆకట్టుకున్నాయి.
ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటే మీకు బహుమానం కూడా ఇవ్వడం జరుగుతుంది. ముగ్గు దగ్గర ఒక్కరు మాత్రమే ఉండాలి. ఈ ముగ్గురు పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటే మీ దగ్గరికే వచ్చి మీ దగ్గర స్లిప్ తీసుకొని మీకు గిఫ్ట్ ఇస్తారు. సో కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, గిఫ్ట్ ఇచ్చే వరకు కూడా అక్కడే ఉండండి. ముగ్గు దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రమే గిఫ్ట్. మా ఇందాకే చెప్పాము, ముగ్గు దగ్గర ఒక్కరే ఉండాలి అని. అంతకు మించి మిగతా వాళ్ళు ఉంటే దయచేసి ముగ్గులు వేసిన వాళ్ళు వేసిన చోటే ఉండాలి, ఒక్కరు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరు లేకూడదు.
ముగ్గులు దొక్కండి. మా గౌరవ కోచ్ రాజశేఖర్ గారు ఇక్కడికి రావాలి. అలాగే కేసీసీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో దగ్గర ఉండాలి. గౌరవ కోచ్ రాజశేఖర్ గారు
ఆర్టీసీ సిద్ధు కూతురు
టీమ్గా ఇద్దరు తెచ్చుకున్నారు. దగ్గర దగ్గరగా 600 మంది మహిళలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. మొదటి బహుమతి.
కనుమ రోజు కోడిని కోసుకొని కోడిని చూపించాడు. సక్సెస్ చాలా బాగా బాగా పేపర్లు కూడా పంపిస్తావా? కొడుకు పెద్ద మేధావి, భర్త దేశ మేధావి. ఇంకా ఇంట్లో ఆ శక్తి లేకుండా ఏముంటుంది చెప్పు. వాళ్ళిద్దరికి శక్తిని ఇచ్చేది ఆమె కదా. బలవంత తల్లి, సంతోషం తల్లి, సంతోషం. ఓకే ఆచార్య, ఓకే సార్. పోతే అందరు వస్తారు. తీసాం మా తల్లిని.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయేటువంటి మకర సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా ఆనంద డోలికల మధ్య భోగి పండుగలు వేసుకుని సంక్రాంతిని కనుమను ఘనంగా జరుపుకోవాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు మా తల్లులు అందరూ కూడా వాళ్ళ యొక్క ప్రైజ్ కోసం కాదు, వాళ్ళల్లో ఉండే టీంని, వాళ్ళల్లో ఉండే మనసులో ఉండే ఒక ఆలోచనని, దేశ భక్తిని, ఆడవాళ్ళని ఎలా అభిమానించాలో చెప్పే తత్వాన్ని, రైతే రాజు, ఈ రైతుని ఎలా గౌరవించాలని చెప్పే తత్వాన్ని, దేశానికి రక్షణ కల్పించే జవాన్ని ఎలా అభిమానించాలనే తత్వాన్ని కూడా ముగ్గుల రూపంలో చూపించడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసున్నటువంటి తల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న పిల్లలు మొదలుకొని పిల్లల్ని గెలిపించడం కోసం తల్లులు, తల్లుల్ని గెలిపించడం కోసం పిల్లలు అందరూ కలిసి ఐకమత్యంగా ఇక్కడ మీ ముగ్గులు వేశారంటే ఆ గంటలో మీలో ఉండే అన్యోన్యత, దేశం మీద భక్తి, మన సంస్కృతి మీద ఉన్నటువంటి ఆలోచన, మన సనాతన ధర్మం మీద ఉన్నటువంటి గౌరవము, మన పెద్దల ఎడల ఉన్నటువంటి ప్రేమ, మన దేశం మీద ఉన్నటువంటి ప్రేమ, సమాజం ఎలా వెనకబడిపోతుందో ఆవేదన, ఆ ఆవేదనలో నుంచి ఈ సమాజాన్ని ఎలా రక్షించుకోవాలనేటువంటి ఒక భావన అన్ని కలగలిపితే ఈ రంగవల్లుల్లో చూపించారు మా తల్లులు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేసీసీ కావలి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో మిత్రుడు సిద్ధు ఒక కావలికి కొత్త వరవడిని క్రియేట్ చేస్తూ దాదాపు ఈరోజు 80 టీములతో ఈ రోజున క్రికెట్ ని ఆడిస్తూ మళ్ళా కూడా అందరిలో ఉన్నటువంటి ఆ శక్తిని చూపించాలి, కావలిలో ఒక ఐక్యతకి మారుపేరుగా ఉండాలి, పండుగలు పబ్బాలు అప్పుడన్నా కనీసం అన్ని బాధలను మర్చిపోయి, కష్టాలను మర్చిపోయి కలిసి మెలిసి అందరం కూడా ఆనందంగా పంచుకునే దానికి ఈరోజు మళ్ళా ముగ్గుల పోటీల రూపంలో చూపించినందుకు కేసీసీ టీం అంతటినీ కూడా అప్రిషియేట్ చేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాగే ఇలాగే అందరి మన్ననలు పొందుతూ కావలి మత సామరస్యానికి ప్రతీకగా అందరూ కలిసిమెలిసి ఉండేదానికి ప్రతీకగా ఉండేటువంటి ప్రశాంతమైన కావలిని మన అందరం కాపాడుకుందామనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. ఒకరు చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి. ఈరోజు ఎన్నో తేదీ?
11.
11 ఎలా వస్తుంది? 11 ఎలా వస్తుంది? 5 6 కలిపితే 11, లేదా 6 5 కలిపినా 11, 7 4 కలిపినా 11 వస్తుంది. కాబట్టి 11 నెంబర్ వచ్చిన వాళ్ళే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ ప్రైజ్ ఎవరికి వచ్చింది అంటే number 56 Jayalakshmi. Congratulation Jayalakshmi, Jayalakshmi congratulation అండి.
జయలక్ష్మి అండ్ టీం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి మేడం.
మొదటి బహుమతిగా 15,000 రూపాయలని జయలక్ష్మి అండ్ టీం కైవసం చేసుకున్నారు. Congratulations all of you.
Okay sir.